ప్రాణ విద్య పార్ట్ ముప్పై ఎనిమిది, నిన్నటి తరువాయి భాగము. నీ మార్గమును నీవే నిర్ణయించుకో. ఈ పద్ధతిలో అనేక క్రియలు, అనుభూతులు లిఖింపబడి ఉన్నవి. కానీ అవి అందరికీ ఒకే రకంగా ఉపయోగపడవు. ఒకే విధంగా జడ పదార్థాల విషయంలో జరుగుతుంది. కానీ జీవించి ఉన్న ప్రాణులు సమానంగా ఉండవు. వాటిలో చాలా భిన్నత్వం ఉంటుంది. ఒకరికి లాభంగానున్నది ఇంకొకరికి నష్టదాయకంగా ఉంటుంది. మనుషులలో ఉండే భిన్న రుచులే దీనికి రుజువు. ఒకరికి ఒక వస్తువు అనుకూలమైతే ఇంకొకరికి వేరొక వస్తువు అనుకూలంగా ఉంటుంది. ప్రాణశక్తి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రమాణంలో ఉంటుంది. దాని గుణం కూడా మనిషి మనిషిలో తేడా ఉంటుంది. ప్రాణచికిత్సకుడు ప్రాణాన్ని ఒక క్షణంలో రోగులోకి పంపగలిగితే జీవనశక్తిని వేరే వాళ్ళు పంపడానికి చాలా సమయం పడుతుంది. కొందరికి మార్జనం బాగా పనిచేస్తే కొందరికి శ్వాస బాగా పనిచేస్తుంది. అందువలన రోగి యొక్క శక్తి, యోగ్యత మరియు ఉపచార క్రియల గురించిన పూర్తి అవగాహన స్వయంగా తెలుసుకోవాలి. ప్రతి రోగికి పనికి వచ్చే అనేక ఉపచారాలను సూక్ష్మ దృష్టితో శోధించి దాని ద్వారా కార్యక్రమాన్ని నిర్ణయించుకోవాలి. వేరే వారి అనుభవాన్ని నీవు ఉపయోగించుకోవచ్చును, కానీ గ్రుడ్డిగా అనుసరించడం తగదు. ప్రతి చికిత్సకుడికి వివిధ ఉపచారాలను, విధి విధానాలను, మూల సిద్ధాంతాలను అతిక్రమించకుండా నిర్ణయించుకుంటకు ప్రాణశాస్త్రము స్వేచ్ఛనిస్తుంది. బలహీనతలు రోగులకు కేంద్రమని అర్థం చేసుకోవాలి. దుర్బలత రకరకాల రోగాల రూపంలో బయటపడుతుంది. ఆకలి సరిగా లేకపోవటం, సరిగా అరగకపోవటం, అరుచి, స్థూలకాయము, సోమరితనము, కాళ్ళు మంటలు, తలనొప్పి, నడుము నొప్పి, కొద్ది పనికే అలసిపోవటం, గొంతు ఆరిపోవటం, కళ్ళు బయర్లు కమ్మటం వంటి అనేక వికారాలు బలహీనత వలన కలుగుతాయి. నీలోని ప్రాణశక్తిని పెంచి బలవంతుణ్ణి చేయటానికే ఈ క్రింది కొన్ని ఉపాయాలు చెప్పబడినవి.
మొదటిది, మంచినీళ్ళు ఒకేసారి త్రాగకుండా పాలు లేక టీ త్రాగే విధంగా ఒక్కొక్క గుటక త్రాగించటం. ఆ విధంగా త్రాగుతున్నప్పుడు ఆ నీటిలోని జీవతత్వమును నా పూర్తి శరీరంలో నింపబడుతున్నది అనే భావన చేయాలి. నేను ఈ నీటి నుంచి ప్రాణాన్ని పొంది నా లోపల నిలుపుకుంటున్నాను అని భావించు. ప్రతి గుటకతో ఓంకారాన్ని మనసులో అనుకో. భోజనం చేస్తున్నప్పుడు కూడా అదేవిధంగా భావన చేయి. ప్రతి ముద్ద బాగా నమిలి మింగేటప్పుడు మనసులో ఓం అని ఉచ్చరించు. రెండవది, అద్దం ముందు నిలబడి ముఖాన్ని, శరీరంలో ప్రతి భాగాన్ని నిశితంగా చూచుకో. నీ బొగ్గలు మెరిసిపోతున్నట్లుగా భావన చేయి. కళ్ళల్లో జ్యోతులు వెలుగుతున్నట్లు, పెదవుల మీద చిరునవ్వు, ముక్కు శుభ్రమైన గాలిని పీల్చుతున్నట్లు, చెవులు చక్కగా వింటున్నట్లు భావన చేయి. నోరు బాగా తెరిచి లోపలి భాగాలను అద్దంలో చూడు. నాలుక మంచి పదార్థాలను ఇష్టపడుతున్నట్లు, మంచి మాటలు మాట్లాడుతుందని భావించు. అదేవిధంగా కంఠము, అంగిలి, దంతాలు, దవడలు, చిగుళ్ళు, రసగ్రంథులు వీటిని గురించి అవన్నీ చాలా చురుకుగా తేజోవంతంగా ఉన్నట్లు, అవి వాటి విధులను చక్కగా నిర్వర్తిస్తున్నట్లు మానసికంగా భావన చేయి. మూడవది, ఎక్కువగా చలిగాని వేడిగాని లేని ఒక ఏకాంత ప్రదేశానికి వెళ్ళి మర్మావయాల మీద నున్న లో వస్త్రాలను తప్ప మిగిలిన దుస్తు దుస్తులన్నింటినీ విప్పేసి నీ చేతులను, కాళ్ళను, ఛాతీని, పొట్టను, నడుమును, శరీరాన్ని చూస్తూ ఆరోగ్యంగా చురుకుగా ఉన్నట్లు భావించు. వాటి మీద విశ్వాసాన్ని కలిగి ఉండు. శరీరానికి నూనె రాసుకునేటప్పుడు నూనెలో ఉన్న ప్రాణశక్తి శరీరంలోకి ప్రవేశించి తేజోవంతం చేస్తున్నట్లుగా భావించు. ఏదైనా నిర్జన ప్రదేశానికి వెళ్ళి పడక కుర్చీ మీద కానీ, బల్ల మీద కానీ, లేక నేల మీద చాపపరుచుకొని పడుకో. కాళ్ళ కింద ఎత్తుగా దిండు పెట్టుకో. దేహాన్ని దూదిలాగా తేలికగా చేసి విశ్రాంతిగా పడుకో. అప్పుడు ప్రపంచమంతా నీలాకాశమని, దాని నిండా ప్రాణశక్తి నిండి ఉన్నదని భావన చేయి. ఈ సమయంలో ఏ వస్తువు గురించిన ఆలోచన మనసులోకి రానీయకు. కొన్ని రోజుల పాటు ఈ విధంగా అభ్యాసం చేస్తే మంచి లాభం ఉంటుంది.
ఆ సమయంలో చెట్లు, కొండలు, గుళ్ళు, గోపురాలు, మందిరాలు, జీవ జంతువుల ఆలోచనలు రాకుండా ఒకే భావనతో చేస్తే మనసు చాలా ప్రశాంతమవుతుంది. పది పదిహేను నిమిషాలు ఆ విధంగా పడుకుంటే అలసటపోయి శరీరం బలంగా ఉంటుంది. మనసు సంతోషంతో ఉప్పొంగటానికి ఒకటి రెండు సార్లు నోరు తెరిచి పగలబడి నవ్వుకో. ఈ క్రియలను నియమంగా కొన్ని రోజుల పాటు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. మంచి మంచి పదార్థాలు తినదానికన్నా దీని ద్వారా మంచి లాభం ఉంటుంది. నీ భావనలు ఎంత దృఢంగా విశ్వాసంగా ఉంటాయో ఫలితం కూడా అంత తొందరగా అధికంగా పొందగలవు. సశేషం.